Egg Bajji అయితే వేస్తానా. అందుకని ఫస్ట్ అయితే ముందుగా అయితే ఎగ్గులు అయితే ఉడకబెట్టుకోవాలి కదా, దానికోసమని వాటర్ అయితే పోస్తాను. చో శనగపిండి గిన్నెలు అయితే టేస్ట్ కోసం అయితే కొంచెం అల్లము, కొద్దిగా సాల్ట్ టేస్ట్ తగ్గట్టు, కొద్దిగా కారం పొడి కలర్ కోసం, కలర్ అండ్ కారం ఉండాలి కదా. వచ్చేసి ఆరే కాబట్టి పిండి ఏమో చాలా ఉంది కదా, వాటి కోసం అయితే ఈ పచ్చిమిర్చిని కూడా ఏంటిది మిర్చీలు కూడా వేద్దాము, అందుకే ఇవైతే తీసేసుకున్నా.
అవి మిర్చీలు.
ఇగో ఇలా కారం పొడి, ఉప్పు, అల్లం అయితే వేసిన.
ఇది మిర్చీలు.
దీంట్లో దీంట్లో వాటరు లూజ్ లూజ్గా అంటే బజ్జీలు వేసేటట్టు కలుపుకోవాలి. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నందుకు ఈ ప్రోగ్రాం. పిండి కలిపినాక మీకు చూపిస్తా. పిండి అయితే కలుపుకున్నా, ఇగో చూడండి మీరే. ఇంకొంచెం కూడా వాటర్ వేసుకోవచ్చు, కాకపోతే ఈ పిండి అయితే నాన నాననిద్దాం. ఇది నానినాక ఇంకొన్ని వా గట్టిగా ఉంటే వాటర్ అయితే పోద్దాం. ప్రజెంట్ అయితే ఇగో ఇట్లా ఉన్నది. వేస్తా అని చెప్పిన కదా, ఇగో ఇట్లా కోసుకోవాలి. దగ్గర తీసుకురా. ధనాల పొడిను కారం పొడి అయితే ఇగో ఇట్లా పెట్టుకుంటున్నా ఇందులో స్టఫ్ మసాలా లాగా. నా దగ్గర ఉన్న వాటితోనే చేస్తాను, అంటే కొనుక్కోరావడం అవన్నీ అవసరం లేదు. ధనాల పొడిను అది ఎగ్స్ అయితే పొట్టు తీస్తాను. స్లైస్ లాగానైతే కట్ చేసుకోవాలి చిన్నగా, అంటే ఒక గుడ్లో మూడు ముక్కలు వచ్చేటట్టు చూసుకుంటా. డీప్ ఫ్రైకి సరిపడైతే నూనె అయితే పోసుకున్నా, ఫ్రీడమ్ నూనెనే. ఇగో మిరపకాయలు, ఎగ్స్ వీటిని స్లైస్గా అయితే కోసి ఇట్లా ముక్కలు లాగానైతే కోసుకున్నా. ఈ చిన్న చిన్న ముక్కల్ని ఇందులో వేసి అయితే బజ్జీలు వేసుకోవాలి అంతే. Egg Bajji చేయాలని కాన్సెప్ట్ అయితే కాదు. మొన్న హోటల్ అంటే బండి ఉంటుంది కదా, బజ్జీల బండి, ఆడనైతే Egg Bajji అయితే తీసుకున్నాము. ఒక్క గుడ్డులా నాలుగు Egg బజ్జీలు చేసింది, ముప్పై రూపాయలు అయితే తీసుకుంది. మళ్ళీ తెల్లగా పాడైనాయి. ఇక చూడలేకు నేను చేసేటి అన్న కనీసం నాకు చేయరాకుండా కూడా ఎర్రగా అవుతాయి. ఇగో ఎన్ని వేసినా చూడాలి, ఇగో ఇవి కాలినాయి చూడాలి ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో. మీకైతే ఒకటేసారి చూపిస్తా. Egg బజ్జీలు అయితే సక్సెస్ అయినట్టే అసలుకి, అంటే మంచిగా వస్తాయి చూడని కూడా మంచిగా ఉన్నాయి కలర్.
మన ఎగ్ బజ్జీలు ఇవి ఎంత కలర్ వచ్చినాయి చూడండి. ఇగో.
అమ్మమ్మకి వే.
అట్నే ఎగ్ బజ్జీలు అయిపోయినాయి అని ఆరే కదా ఎగ్ ఎగ్గులు. ఇగో
ఎగ్ బజ్జీలు అమ్మమ్మకి.
పచ్చిమిర్చి, ఇగో
ఎగ్ బజ్జీలు అమ్మమ్మకి. ఎగ్ బజ్జీలు అమ్మమ్మకి.
కొంచెం పిండి ఉంటే ఆనియన్ పకోడా కూడా చేసిన.
మమ్మీ, ఎగ్గు బజ్జీలు అమ్మమ్మకి.
ఇప్పుడు అన్నంలా
కానీ ఎగ్గు బజ్జీలు అమ్మమ్మకి, సరేనా?
ఇంకో ఆనియన్ పకోడా అయితే తింటున్నాం. నిజంగా చెప్తున్నా, మస్తు టేస్ట్ అయింది ఎగ్ బజ్జీ అయితే. రియల్గా నేను అప్పటి నుంచి తింటూనే ఉన్నా. ఎగ్ బజ్జీ అయితే మస్తు టేస్ట్ అయింది. ఇంగో ఎగ్గు చూడు, నిజంగా ఎగ్ బజ్జీ పెడతా మంచిగా ఉంది.
తీయ ఉన్న తీయ ఉన్న మజాలు.
ఇంట్లో ఒక శనగపిండి ఉంటే గిన్నె వేసుకోవచ్చు.